నమస్కారం నేను నా పేరు జావళి నేను ట్వంటీ ట్వంటీ టూ బ్యాచ్ ఐపీఎస్ నాకు ఇది ఫస్ట్ సబ్ డివిజన్ నంద్యాల జిల్లాకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది సో ఎస్డిపిగా నా పరిధిలో నేను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం అలాగే క్రైమ్ కంట్రోల్ కి నేను కృషి చేస్తాను ఒక విమెన్ ఆఫీసర్ గా మహిళల సేఫ్టీ అనేది కూడా నాకు ఒక కీ ప్రయారిటీగా ఉంటుంది అలాగే ప్రజలు ఎప్పుడైనా సరే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు మా నుంచి క్విక్గా గా రెస్పాన్స్ ఉండేలాగా చూసుకునే బాధ్యత నాది అట్లాగే మీడియా వారు కానీ ప్రజలు కానీ మీకు ఎటువంటి సమాచారం తెలిసినా క్రైమ్ గురించి మాకు సమాచారం అందించవలసిందిగా కోరుతున్నాను అట్లాగే మీడియా వారికి రిక్వెస్ట్ ఏంటంటే మీకు ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మీది చాలా ముఖ్య రోల్ ఉంటుంది ముఖ్యమైన రోల్ ఉంటుంది సో ఆ రకంగా కూడా మీరు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్